సాఫ్ట్గా ఉందో. ఇది ఎలా చేసేయాలో చూసేద్దాము రండి, చూపిస్తాను, నేర్చుకుందాము. ఏది అంత కష్టం కాదండి, నేర్చుకుంటే అన్నీ ఈజీనే. ఈజీ వేలో అంటే సింపుల్గా ఈజీ వేలో చెప్తాను, నేర్చుకోండి. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనము జొన్న పిండితో జొన్న రొట్టె ఎట్లా చేయాలో చూసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి ఇట్లా పెనం పెట్టి పెనం పైన వాటర్ బాగా మరగాలన్నమాట. బాగా మరిగిన తర్వాత చూడండి బుడగలు ఎట్లా వస్తున్నాయి. అట్లా బుడగలు బాగా మరగాల. బాగా మరిగిన తర్వాత ఆ వాటర్ తీసుకొని ఇదిగో పిండిలోకి వేసుకొని కలిపేసుకుందాము. ఓకేనా? చూడండి, నేను పెనంలోనే వాటర్ కాబెట్టుకుంటాను. చూడండి, దీంట్లో వేసుకొని పిండిలోకి వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కాలుతాయండి, జాగ్రత్తగా. ఓకే, చూడండి, ఇలా ఫస్ట్ గెంటి తీసుకొని కలిపేసుకోండి నీట్గా. గెంటి తీసుకొని ఇట్లా నీట్గా కలిపేసుకోవాలన్నమాట. కాలుతూ ఉంటుందండి, జాగ్రత్తగా కలుపుకోండి. అలవాటైన వాళ్ళకైతే పర్లేదు, వేడి తట్టుకుంటారు. అలవాటు లేని వాళ్ళు తట్టుకోలేరు కదా. ఇట్లా బాగా కలిపిన తర్వాత ఇందులో కొంచెం మరి సపరేట్ వాటర్ కొంచెం కొంచెంగా వేసి బాగా చపాతీ పిండి లెక్క కలుపుకోవాలన్నమాట. అది కానీ చూపిస్తాను చూడండి. ఓకే అండి, ఇదిగోండి ఫైన్గా పిండి ఇట్లా ఉంటుంది అనమాట. ఇందులో మనం కొంచెము వాటర్ వేసి పిండి బాగా మంచిగా ఫైన్గా చపాతీ పిండిలా కలుపుకోవాలన్నమాట. ఓకే, సో మీకు అర్థమవుతాయి అన్నమాట ఏది ఎట్లా చేసుకోవాలా, పిండి ఎట్లా కలపల్లా, రొట్టి చేసినాక రొట్టి ఎట్లా ఎత్తల్లా అనేది తెలుస్తుంది. ఇట్లా వాటర్ కొంచెం కొంచెం వేసుకొని కలిపేసుకోండి. అంతా ఒకేసారి వేసుకోకండి. వాటర్ క్వాంటిటీ కొంచెం ఎక్కువైనా కానీ పిండి రాదనమాట.
రొట్టి పిండి ఎప్పుడైనా కానండి, ఇదిగో చేతికి మెడిమ అంటారు కదా, ఈ మెడుమతో బాగా రుద్దలన్నమాట. దీంతో ఇది తగలాల పిండికి, దీంతో బాగా రుద్దితే పిండి మంచి సాఫ్ట్గా వస్తుంది. ఇట్లా ఉండాలండి పిండి. ఇదిగో ఇట్లా చపాతి పిండి లెక్క సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు రొట్టి ఎట్లా చేయాలో చూపిస్తాను రండి. ఓకే, ఇప్పుడు ఇట్లా ఇంకోసారి అంతా కలిపేసుకోండి బండపైన. ఈ పార్ట్ అనేది బాగా పెట్టి పిసకాలన్నమాట పిండి ఇట్లా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి కొంచెం కింద పిండి వేసుకోండి. ఇట్లా అనుకోవాల సన్నగా. ఓకే, కింద కొంచెం పిండి వేసేసుకొని దీన్ని ఇట్లా అనుకొని పిండి తట్టుకోవాల. ఓకే, రొట్టి తట్టాల. చూడండి ఇట్లా అన్నమాట. ఇట్లా తట్టుకోవాలండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఇది పక్కలో చీలికలు పోతాయి. అట్లా చీలికలు పోయేటప్పుడు ఇదిగో చెయ్యి ఇట్లా అడ్డం పెట్టుకోవాల. ఇట్లా చిటికిన వేలు ఉంటుంది కదా, ఇది ఇట్లా అడ్డం పెట్టుకోవాలన్నమాట. ఇట్లా చెయ్యి అడ్డం పెట్టుకుంటే చీలికలు పోవు. ఓకే అండి, ఇట్లా జరిపేకి రానప్పుడు ఏం చేస్తారంటే, ఇదిగో ఇట్లా జరిపేకి రానప్పుడు లైట్గా కొంచెం వాటర్ అద్దుకోండి. చేతికి లైట్గా కొంచెం వాటర్ అద్దుకుంటే ఇట్లా బాగా ఈజీగా జరుగుతుంది. ఇట్లా తట్టుకోవడమే. ఓకే, చూడండి ఇవి ఇట్లా ఇట్లా డాట్ డాట్స్ బొక్కలు బొక్కలు ఏంటికి పడుతున్నాయంటే మనం తట్టేటప్పుడు ఇదిగో ఈ పార్ట్ అనేది ఇట్లా ఇట్లా వస్తుంది కదా, ఇది దాని మీద పడి అతుక్కొని పోతుంది అనమాట, రొట్టి బొక్కలు పడుతుంది. ఆ పార్ట్ నాకు అలవాటు అయిందండి. ఈ పార్ట్ కొంచెము బాగా గట్టిగానే అట్లా అలవాటు అయింది. మీరు కొంచెం ఇట్లా అనుకొని తట్టుకోండి ఇట్లా. నెక్స్ట్ కొంతమందికి అయితే అంతా వస్తుందండి, తట్టుకుంటారు, పిండి కలుపుకుంటారు, అంతా అయిపోతుంది, అంతా మంచిగా వస్తుంది. కొంతమందికి ఇట్లా ఎత్తేకి రాలేపదు, ఎత్తేకి రాదు. ఎత్తేకి రాకున్నప్పుడు ఏం చేస్తారంటే ఇదిగో ఇట్లా కొంచెం జరుపుకోండి కిందకి, ఇట్లా జరుపుకొని ఇట్లా వస్తుంది కదా, ఇదో ఇట్లా వచ్చింటుంది కదా, ఇంకొంచెం జరుపుకోండి, ఇట్లా వచ్చింటుంది కదా రొట్టి కింద, దీన్ని ఇట్లా తీసి ఇట్లా ఎత్తి ఇదిగో ఇట్లా జరుపుకోవాల చెయ్యి, ఇట్లా జరుపుకొని ఈ చెయ్యి సపోర్ట్ తీసుకోవాలా, దీని మీద ఇట్లా వేసుకొని ఇది ఇట్లా వేసుకోవాలన్నమాట ఇట్లా. ఓకే, అట్లా వేసుకోవాలా, సరేనా? చిన్ని చిన్ని టిప్స్ పాటిస్తే చాలండి, మీకు కానీ ఈజీగా రొట్టి వచ్చేస్తుంది. జొన్న రొట్టి రాదు అనే ప్రశ్న ఉండదన్నమాట ఎవరికి. ఓకే, నేను చెప్పినట్టు చేయండి, మీకు గ్యారంటీ ఈజీగా రొట్టి నేర్చుకుంటారు, సరేనా? First of all video script చేయకుండా ఎక్కడ ఏమేమి చేసినారు, ఎట్లా చేసినారు, ఎట్లా కలిపినారు అనేది చూడండి ఫస్ట్. చూసినాక ఈజీగా తర్వాత అంతా చేసుకోండి నీట్గా, అప్పుడైతే మనకు బాగా పర్ఫెక్ట్గా వస్తుంది రొట్టి. ఓకే ఓకే, ఇప్పుడు పెనం బాగా కాలుతూ ఉంటుందండి. దీనిపైన రొట్టి తీసి వేద్దాము ఇట్లా ఈ సైడ్ నుంచి నిదానంగా అట్లా వేయాలన్నమాట. చూడండి అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు దీనిపైన వాటర్ వేసుకుందాము. నాకు చేత్తో వాటర్ వేసేకి వస్తుంది కాబట్టి నేను చేత్తో వేసుకుంటున్నానండి. మీరు వచ్చేసి క్లాత్ తీసుకోండి, అది కానీ ఎలానో చూపిస్తాను చూడండి. ఓకే ఓకే అండి, ఇప్పుడు ఇట్లా రొట్టి తీసి ఇట్లా నిదానంగా ఇట్లా పెనుమైన వేసేయాలన్నమాట. పెనం బాగా కాగాలండి. బాగా కాగిన తర్వాత ఇట్లా వేయండి. పెనం బాగా కాలిన తర్వాత ఇట్లా వేస్తేనే రొట్టి తొందరగా ఇది అవుతుంది అనమాట, వచ్చేకి కానీ బాగా వస్తుంది, లేదంటే పెనానికి కరుసుకుపోతుంది. నెక్స్ట్ వచ్చేసి వాటర్ అండి. దీనిపైన ఇట్లా ఒక క్లాత్ తీసుకొని ఇట్లా మంచిగా వాటర్ వేసేయండి.
ఓకే, మంచిగా వేసిన తర్వాత వాటర్ వేసిన తర్వాత కొద్దిసేపటికి టర్న్ చేసుకోండి. ఇలా టర్న్ చేసుకోవాల. చూడండి, రొట్టె బాగా కాలుతుంది. బాగా కాలితేనే టేస్ట్ వస్తుందండి. రొట్టి బాగా కాలల్లా. ఇప్పుడు దీన్ని మరి నెక్స్ట్ సైడ్కి టర్న్ చేసుకుందాము. ఇలా ఇట్లా అన్ని పక్కల అన్ని మూలల్లో ఇట్లా ఒత్తుకోండి. చేత్తో అనేక రాని వాళ్ళు ఒక క్లాత్ తీసుకోండి. క్లాత్ తీసుకొని ఇట్లా అనేసుకోండి. ఓకే, ఇట్లా బాగా మంచి కాలుతుంది అనమాట అన్ని మూలలు అన్ని పక్కల. ఓకే అండి, రెడీ అయిపోయాయి. దీనికి వచ్చేసి ఉల్టా పుల్టాలు ఉంటాయండి. మనం వాటర్ వేసింటాం చూడు, వాటర్ వేసిండేది ఉల్టా, వాటర్ వేయకోకుండా ఉండింటాదే అది సీదా. రొట్టె ఎప్పుడే కానీ ఉల్టా వేయకండి. అంటే ఇట్లా ఇట్లా ఉల్టా వేయకూడదు, ఇట్లా సీదా వేయాలన్నమాట. ఈ రొట్టి అనేటి జొన్నలండి, మనం తీసుకుంటాం కదా జొన్నలు, ఆ జొన్నల్లో కానీ రకాలు ఉంటాయండి. ఇవి మహేంద్ర జొన్నలని, చపాతీ జొన్నలని, అట్లా 4-5 టైప్స్ జొన్నలు ఉంటాయి. ఇవి వచ్చేసి చపాతీ జొన్నలు అండి. చపాతీ జొన్నలు తీసుకుంటే బాగా పర్ఫెక్ట్గా వస్తాయి రొట్టెలు. తినగానే మంచి టేస్ట్ వస్తుంది, అలానే కలర్ కానీ బాగుంటుందండి. బాగా మంచి వైట్గా ఉంటాయి అన్నమాట రొట్టి, చేంజ్ కాదు. దీంట్లో మరి ఎర్ర జొన్నలు అని కానీ ఉంటాయి. ఓకే, ఈ రొట్టి అండి కొంతమందికి తట్టేకి రాదు కదా, తట్టెకి రాకోకుండా వాళ్ళు ఏం చేస్తారంటే ఓ మంచి క్లాత్ తీసుకోండి. అంటే కర్చీప్ ఉంటుంది కదా, అట్లా కర్చీప్ లాంటిది ఒకటి తీసుకొని దాన్ని నీళ్ళల్లోకి తడిపి దానిపైన పిండి వేసుకొని ఇప్పుడు మామూలుగా రొట్టి ఎట్లా తడతామో అట్లా తట్టేసుకొని దాన్ని తీసి పెనం పైన వేసుకోండి. ఓకే, పెనం పైన వేసి పైనుంచి వాటర్ వేసి లైట్గా అట్లా వాటర్ వేసి తీసేసుకోండి కర్చీప్ని. బాగా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. రొట్టి చేయడము కష్టం అనుకుంటారండి, కానీ ఈజీ. ఏమంటే మనం నేర్చుకోవాల. ఏందో అంటారు కదా, నేర్చుకోకముందు బ్రహ్మ విద్య, నేర్చుకున్న తర్వాత కోతి విద్య అని అట్లా ఉంటుంది అనమాట దీని పరిస్థితి.
ఇదిగోండి, ఫైనలీ అయిపోయిన తర్వాత ఇట్లా స్టవ్ అంతా అట్లా పిండి పిండి అట్లా గలీజ్ అయ్యి ఉంటుందన్నమాట. అప్పుడు వచ్చేసి ఇదిగో ఇట్లా తడి క్లాత్ తీసుకొని అంత మంచిగా తుడిసేయండి. అయ్యో స్టవ్ గబ్బులేస్తుంది, అయ్యో అంత పిండి పిండి అవుతుంది, ఎట్లా చేయాలా, రొట్టి చేసేదే కష్టమే అని బాధపడాల్సిన అవసరం లేదనమాట. తొందరగా అయిపోద్ది. ఇలా ట్రై చేయండి ఒకసారి. ఓకే, చూడండి, మనం చేసిన పిండికి 2, 3, 4, 5, 6 రొట్టెలు అయినాయి అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఆ ఖర్చు వీడియో అని చెప్పినాను కదా, అది మీకు ఒకవేళ కావాలని అంటే లైక్ చేసి కామెంట్ చేయండి, నేను ఇంకో వీడియో చేసి చూపిస్తాను. లేదంటే మేము ట్రై చేసుకుంటామంటే అట్లా ఓకే, ఒకసారి ట్రై చేసుకొని చూడండి. చూడండి అండి, రొట్టి ఎంత సాఫ్ట్గా ఉందో, ఎంత సాఫ్ట్గా ఉందో.